నమస్తే అండి. పిఠాపురం తెలుగుదేశం ఇన్ఛార్జ్ అలాగే మాజీ ఎమ్మెల్యే ఎస్విఎస్ఎన్ వర్మ ఇప్పుడు ఎమ్మెల్సీ రాకపోవడంతో ఆశించి భంగపడ్డాను అనేటటువంటి విధంగా ఆయన అసహనం చెందుతున్నటువంటి విషయం. అయితే ఇదే విధంగా ఎమ్మెల్సీ సీటు దక్కకపోవడంతో చాలామంది ఆశావాహుల్లో అసహనం చోటు చేసుకుందని చెప్పవచ్చు. వర్మ ఆయన ఏమనుకుంటున్నారు, ఇప్పుడు పార్టీ కోసం ఇంత త్యాగం చేశాను, తగినటువంటి శాస్తి జరిగింది అని ఆయన తన అనుచరుల దగ్గర కూడా ఆవేదన పొందుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే వర్మ ఈ విధంగా గుర్రుగా ఉన్నారు. ప్రస్తుతానికైతే నేను ఏమీ చెప్పలేనటువంటి పరిస్థితిలో ఉన్నాను అనేటటువంటి విధంగా ఆయన భావిస్తున్నటువంటిది. పవన్ కళ్యాణ్ కోసం పొత్తులో భాగంగా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు జనసేనకు ఆ సీటును కేటాయించారు. పవన్ కళ్యాణ్ ఆ సీటు అక్కడ ఎన్నికల్లో పోటీ చేశారు. పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం అహర్నిశలు శ్రమించారు. అది పవన్ కళ్యాణ్ గారు కూడా లోగడ చాలా సందర్భాల్లో ఒప్పుకున్నటువంటి విషయము. వర్మ నా కోసం గెలుపు కోసం చాలా కష్టపడ్డాడు, పనిచేశారు. ఆయనకు మొట్టమొదటి ఎమ్మెల్సీ స్థానాన్ని ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయనకే కేటాయిస్తాము అనేటటువంటి విధంగా చెప్పడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా మాట ఇవ్వటం జరిగింది. అయితే ఈ విధంగా ఇప్పుడు చూస్తే ఈ 5 ఎమ్మెల్సీ స్థానాలు కేటాయించినటువంటి దీనిలో ఆయనకి రాకపోవటం, ఇది ఆశించి భంగపడ్డాను అనేటటువంటి విధంగా ఆయన చాలా బాధతో ఆవేదన చెందుతున్నటువంటి విషయం. తన అనుచరుల దగ్గర కూడా ఈ ఆవేదనను వెలబిస్తున్నట్లుగా సమాచారం. అయితే పవన్ కళ్యాణ్ కోసం ఇంత కష్టపడి పిఠాపురం సీటును త్యాగం చేశాను, కష్టపడి పనిచేసి గెలిపించుకున్నాము, ఎమ్మెల్సీ పదవి వస్తుందని చెప్పారు, ఆశించి భంగపడ్డాను అనేటటువంటి విధంగా ఆయన ఇప్పుడు ఆవేదన చెందుతున్నారు. అయితే ఇప్పుడే దీని గురించి ఏమీ చెప్పలేను అనేటటువంటి విధంగా ఆయన చెప్తున్నారు. నమస్తే.